తిరుమలేశుడికి కాకినాడ జిల్లాలో ఒక మిలిటరీ హోటల్కి లింకు పెడుతూ కొత్త వివాదం రాజుకుంది. రాయుడు గారి హోటల్ కేర్ ఆఫ్ మల్లేపల్లి కొత్తగా ఓపెన్ అయిందో ఏమో, దేవుడి కరుణా కటాక్షాలు కోరుకున్నారో ఏమో, పబ్లిసిటీ పెంచుకోవాలని ఆత్రం పడ్డారో ఏమో, ఏదైతేనే ఆ హోటల్లో ఒక 2 అడుగుల ఆనంద నిలయం సెట్, కోనేటి రాయుడి ప్రతిమ ఏర్పాటు చేసుకున్నాడు. అసలు అది ఆనంద నిలయం సెట్ కానే కాదంటున్నారు హోటల్ నిర్వాహకులు. అటు భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. హోటల్ యాజమాన్యం పునరాలోచించాలి అని సనాతనవాదుల నుంచి సూచనలు వస్తున్నాయి. ఆనంద నిలయం నమూనాతో నాన్ వెజిటేరియన్ హోటల్ను నిర్వహించడం సమంజసం కాదన్నారు. హోటల్ యాజమాన్యం పునరాలోచించాలన్నారు. వ్యాపార సంస్థకు శ్రీవారి పేరు పెట్టుకోవడం, ఫోటో పెట్టుకుని వ్యాపారం చేసుకోవడం తప్పు కాదంటూనే కొన్ని కీలక విషయాలను ప్రస్తావించారు తిరుమల శ్రీవారి ఆలయం ప్రధాన అర్చకులు కృష్ణ దీక్షితులు.
తిరుమల శ్రీవారి ఆలయ నమూనా ఆధారంగానే రాజమండ్రి హైవేపై Military Hotel ఏర్పాటు చేయడం వివాదాస్పదంగా మారిన నేపథ్యంలో తిరుమల ఆలయ ప్రధాన అర్చకుల్లో ఒకరైనటువంటి కృష్ణ దీక్షితులు మనతో ఉన్నారు. చెప్పండి, అసలు తిరుమల శ్రీవారి ఆలయ నమూనానే పెట్టి ఏకంగా Military Hotel పెట్టడాన్ని ఏ విధంగా చూడొచ్చు? భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశంగా చూస్తున్నారా లేదా?
ఓం నమో వెంకటేశాయ. తిరుమల ఆనంద నిలయాన్ని నమూనాగా పెట్టి ఒక హోటల్ని తెరవడం అనేది ఇప్పుడే నేను కూడా ఈ వార్త విన్నాను. స్వామివారి మాధ్యాహ్నిక నివేదన చేసుకొని వచ్చాను. ఇప్పుడే బయట రాగానే ఈ వార్త విన్నాను. మనందరికీ వెంకటేశ్వర స్వామి కులదైవంగా ఉంటాడు, ఇష్టదైవంగా ఉంటాడు. తరతరాలుగా మనం ఎన్నో తరాలుగా కూడా మన స్వామివారిని కొలుస్తూ వచ్చాము. అది వెజిటేరియన్ హోటల్ అయినా నాన్ వెజిటేరియన్ హోటల్ అయినా మరి ఏ వ్యాపార వ్యవస్థ అయినా ఆ వ్యవస్థకి స్వామివారి పేరు పెట్టుకోవడంలో తప్పు లేదు. క్యాష్ కౌంటర్లో స్వామివారి ఫోటో పెట్టుకోవడం, ఒక అగరత్తు వెలిగించుకోవడము అంతవరకు అయితే అన్ని చోట్ల విధిగా మనం చూస్తూనే ఉన్నాము. వారి వారి నమ్మకం అది, స్వామివారిని పెట్టుకోవడం. ప్రత్యేకించి శ్రీవారి ఆలయంలోని జై విజయలు ఉన్నట్టుగా ఆనంద నిలయంలో స్వామివారు వెలసినట్టుగా ఏకంగా ఒక నమూనా ఆలయాన్ని నిర్మించేసి, పైపెచ్చు ఇప్పుడు బయట వింటున్న వార్తల ప్రకారం అయితే అది ఒక నాన్ వెజిటేరియన్ హోటల్ అని కూడా తెలుస్తున్నది. ఇది ఎంత మాత్రము సమంజసం కాదేమో. కొన్ని కోట్ల మందికి ఆరాధ్య దైవమైన వెంకటేశ్వర స్వామి అంటే మనం చూడడమే ప్రత్యేకంగా చూస్తాము. హోటల్కి దేవుడి పేరు పెట్టుకోవడంలో తప్పు లేదు. మనం ఎన్నో చూస్తూ ఉన్నాము. వేరే వేరే షాపులకు కూడా మనం చూసుంటాము, దేవుళ్ళ పేర్లు పెట్టుకోవడము, అమ్మవార్ల పేర్లు పెట్టుకోవడం అంతవరకు కరెక్టే. కానీ ప్రత్యేకించి ఆలయాన్ని నమూనాగా నిర్మించేసి ఇది వాళ్ళు ఒకసారి మళ్ళీ పునరాలోచన చేస్తే దీని మీద మంచిది. ఇది భక్తుల మనోభావాలు ఖచ్చితంగా ఇబ్బంది పడతాయి అని నా
అంటే మీరు ప్రధాన ఆలయ అర్చకుడిగా ఉన్నారు, నిత్యం కైంకర్యాలు నిర్వహిస్తుంటారు. అంటే ఇలాంటి భక్తుల సెంటిమెంట్ లేదంటే వాళ్ళు ఇంటి ఏది ఇలవేల్పుగా భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో కులదైవాన్ని ఆ విధంగా పెట్టుకోవడంలో తప్పు లేదు అనేది హోటల్ నిర్వాహకుల వాదన. అంటే దీన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉంది?
ఒక ఫోటోగానే పెట్టుకుంటేనే తప్పు లేదేమో కానీ ఒక ఆలయాన్ని నిర్మించేసి అక్కడ ఒక వ్యాపార ధోరణితో చూడడం అంటే అది కరెక్ట్ కాదేమో అండి. దీన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా సమర్థిస్తారని నేనైతే ఎట్టి పరిస్థితుల్లో విశ్వసించట్లేదు. ఆలయ నమూనా తీసేసి వెంకటేశ్వర స్వామి ఫోటో ఏదో క్యాష్ కౌంటర్లో పెట్టుకొని వాళ్ళు వ్యాపారం జరిపించుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి కానీ భక్తులకు కానీ మాలాంటి వాళ్ళకి కానీ అది కొత్త కాదు, ఇబ్బంది ఏముండదండి. బట్ ప్రత్యేకంగా శ్రీవారి ఆలయ ఆనంద నిలయాన్ని ప్రత్యేకించి ప్రతిష్ఠ చేయడం అనేది, అందులో అక్కడ నాన్ వెజిటేరియన్ హోటల్ రన్ చేయడం అనేది, ప్లస్ వాళ్ళే చెప్పి ఉంటే ఒకవేళ మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అని వాళ్ళు చెప్పుంటే అట్లాంటప్పుడు ఇంకా అది ఇంకా నా దృష్టిలో అది ఇంకా కరెక్ట్ కాదేమో అనిపిస్తుందండి.
అంటే ఒకటి ప్రధాన అర్చకులుగా మీరు ఉంటున్నారు, అసలు ఇలాంటి చర్యలకు పాల్పడితే అంటే హిందువుల భక్తుల మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా టీటీడీ ఏ రకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఇప్పటికే అనేక సార్లు అనేక వివాదాలు చోటు చేసుకున్న ఇవి మనం చూస్తూ ఉన్నామండి. ప్రతిసారి టీటీడీకి ఇదే ఒక పని అయిపోతూ ఉందండి. వాళ్ళు ఒక పక్క అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటూ ఇట్లాంటి సోషల్ మీడియా అయితేనేమి, ఇంకోరైతేనేమి, ఏదో ఒక స్వలాభం కోసం అయితేనేమి, ఏదో ఒక పబ్లిసిటీ కోసం అయితేనే టకాలని అనుకోకుండా శ్రీవారికి సంబంధించిన ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు కూడా తెలిసి విన్నాను నేను, ఏదో ఒక గేమింగ్ యాప్ కూడా ఒకటి రిలీజ్ చేశారని. ఇట్లాంటి పదే పదే విపరీతమైన ధోరణి, మానవుడి యొక్క ఆలోచన క్రమేణా విపరీతమైన ధోరణి, కొత్త కొత్త వింత పోకడలకి పోతున్నాము. కొంత అందరూ సమన్వయంతో ఆలోచించి
అంటే ఏంటి ఇలాంటి ఘటనలు చూసినప్పుడు మీకు బాధ అనిపిస్తుందా?
ఖచ్చితంగా బాధే కదండి. నాన్ వెజిటేరియన్ హోటల్ ఉండడం సహజం, వెజిటేరియన్ హోటల్ ఉండడం సహజం, అక్కడ దేవుడు పటాలు ఉండడం సహజం. వాటిని ఎవరూ తప్పు పట్టట్లేదండి. కేవలం ఇప్పుడు వచ్చిన సమస్యల్లా ఏకంగా ఆనంద నిలయాన్ని నిర్మించేయడం, అక్కడ ఒక అడుగు రెండు అడుగులు వెంకటేశ్వర స్వామిని పెట్టారని అది కరెక్ట్ కాదండి.
అంటే ఒక ఆలయ అర్చకుడిగా మీరు చెప్పండి, ఈరోజు దాన్ని ఇమ్మీడియట్గా తొలగించాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
ఆ నమూనాని తొలగించాలండి. ఆలయం రూపంలో ఉన్న ఆనంద నిలయం రూపంలో ఉన్న నమూనాని అయితే తీసేసి వారి భక్తి ప్రపత్తుల్ని పాటించుకోవడానికో చాటించుకోవడానికో స్వామివారి పటాన్ని, చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు.
స్వామివారి చిత్రపటాన్ని కానీ ఏదైనా బయట అంగళ్ళలో దొరికే విగ్రహ రూపంలో కానీ స్వామివారిని తెచ్చిపెట్టుకుంటే క్యాష్ కౌంటర్లో తప్పులేదు. కానీ ఏకంగా ఆలయాన్ని హోటల్ రూపంలో నిర్మించేయడం అంటే కరెక్ట్ కాదనిపిస్తుందండి. కాదు.
తిరుమల శ్రీవారి ఆలయ నమూనాతోనే ఏకంగా హోటళ్లు నిర్మించడము, అందులోనూ మిలిటరీ హోటల్ నిర్వహించడం అనేది సరైంది కాదు అన్నదే తిరుమల శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులుగా ఉన్న కృష్ణ దీక్షితులు మనోవేదన. అయితే ఇమీడియట్గానే ఆనంద నిలయం షెట్టింగ్ని తీసేసి స్వామివారి ఫోటో పెట్టుకొని అక్కడ ఆశీస్సులతో బిజినెస్ చేసుకుంటే ఎలాంటి తప్పు లేదు. కానీ ఇలాంటి మిలిటరీ హోటల్కు ఆనంద నిలయం సెట్టింగ్లు వేసి నిర్వహించడం అనేది సరైంది కాదు. టీటీడీకి ప్రతిసారి ఇలాంటి వివాదాలు రావడము, వీటిని పరిష్కరించడమే పనిగా మారిపోయింది. ఖచ్చితంగా ఇలాంటి వివాదాలకు తావు లేకుండా కోట్లాది మంది హిందువుల భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా నిర్వాహకులు వ్యవహరించాలన్నదే డిమాండ్. ఈ నేపథ్యంలోనే కృష్ణ దీక్షితులు కూడా ఖచ్చితంగా ఈ ఆలయ నమూనా వెంటనే తీసివేయాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV9 Tirupati నుంచి.